ఈరోజు శ్రీమద్ భాగవతము తృతీయ స్కందము 25వ అధ్యాయంలో చూద్దాం మనం. 21వ శ్లోకం. అందుకతో మనం ఆ భగవంతుడికి సంబంధించిన శుద్ధాత్మలతో స్నేహం చేయటం, భగవత్ కార్యాల్లో చేయటం వల్ల మనకి పవిత్రత, ఆత్మ గురించి తెలుస్తుంది, భగవంతుడి గురించి తెలుస్తుందని చెప్పబడుతుంది. ఈరోజు చూద్దాము. తితిక్షవః కారుణికాః సుహృదః సర్వదేహినాం అజాతా శత్రవః శాంత సాధవః సాధుభూషణ. ఓర్పు, కరుణ, సర్వజీవుల ఎడ మిత్రత్వం అనునవి సాధువు లక్షణములు. అతడు అజాత శత్రువు, శాంతుడు, శాస్త్రములకు కట్టుబడి ఉండేవాడై ఉండును. అతని గుణములన్నీ ఉదాత్తములు. ఈ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్తున్నారంటే, హరే కృష్ణ, ఓర్పు, తర్వాత కరుణ, అన్ని జీవుల యందు మిత్రత్వము, ప్రేమ, దయ, ఇవన్నీ ఉండాలి భక్తులకి. అట్లా సేవ చేయటం వల్ల ఈ భక్తులందరికీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అజాత శత్రువుగా జీవించాలి. ఎవరికి కూడా శత్రువుగా మనం ఉండకూడదు. అందరూ ఎవరైనా శత్రువులు అనుకుంటే మనం మాత్రం శత్రువు అనుకోకూడదు. ప్రహ్లాదులాగా జీవిస్తూ ఉండాలి. ప్రహ్లాదుడు ఏ విధంగా భగవంతుడిని అందరూ మనలాంటి వ్యక్తులే అనుకున్నాడు, శత్రువులు ఎవరు లేరన్నాడు ఆయన. శాస్త్రాన్ని బట్టి మనం భక్తియుక్త సేవలో జీవిస్తూ ఉండాలి. శాస్త్రాన్ని భక్తి చేయటం వల్లే మనకి భగవంతుడి గురించి, ఆత్మ గురించి తెలుస్తుంది. అప్పుడు మనలో ఈ కరుణ, ఓర్పు, ఎవరెన్ని కష్టాలు పెట్టినా ఈ భక్తి మార్గంలో అందరు భక్తులకి చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. అయినా సరే భగవంతుడు అనువనువు రక్షిస్తూ ఉంటాడు. పాండవులకు చాలా కష్టాలు వచ్చినా భగవంతుడు రక్షిస్తూ ఉన్నాడు, ఓర్పుతో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అట్లాగే బృందావనంలో కూడా ఎన్నో రకాల విపత్తులు వచ్చినా వాళ్ళు కూడా నిరంతరం భగవంతుడి మీద ఆధారపడి ఓర్పుతో ఉన్నారు. కుచేలుడు ఎన్నో కష్టాలు వచ్చినా ఆయన ఏం పట్టించుకోకుండా ఓర్పుతో భగవంతుడి సేవలో నిమగ్నమై ఉన్నారు. హరే కృష్ణ. అందరి జీవుల మీద మిత్రత్వ భావంతో ఉండాలన్నమాట. మనం వాళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కువ తక్కువ అనుకోకూడదు. అట్లాగే జీవుల్ని హింసించే కార్యక్రమాలు కూడా వాటిని చేయకుండా ఆపాలి, వాటిని చేయకుండా రక్షించాలి, వాటి మీద ప్రేమ చూపించాలని ఈ శ్లోకంలో భక్తుల యొక్క లక్షణాల గురించి, అలాంటి ఉత్తమమైన భక్తులు, శుద్ధమైన భక్తుల లక్షణాల గురించి భగవంతుడు చెప్తున్నాడు. శ్రీమద్ భాగవత ప్రాణగంధానికి జై. అలాంటి వ్యక్తుల యొక్క గుణాలన్నీ కూడా ఉదాత్తమైన అంటే కీర్తించబడినవి అని భగవంతుడు చెప్తున్నాడు. హరే కృష్ణ. అలాంటి కీర్తించబడతారని.
అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ మానబాకండి. శ్రీమద్ భాగవతం అంతా అయినండి. భగవంతుడి యొక్క ఉత్తమ శ్లోకుడైన భగవంతుడి గురించి తెలుసుకోండి. హరే కృష్ణ. మనము 16వ అధ్యాయంలో తెలుసుకున్నాం ఈరోజు దైవాసుర సంపత్తి, దేవతలు రాక్షసుల యొక్క లక్షణాల గురించి ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. అసుర లక్షణం ఉన్న వ్యక్తుల గురించి మనం 18వ శ్లోకంలో అహంకారము, బలము, గర్వము ఇవన్నీ ఉండటం వల్ల వాళ్ళందరూ కూడా అసూయ, అందరిలో ఉన్న భగవంతుడి మీద కూడా వాళ్ళకి అసూయ ఏర్పడుతుంది. ఆ వాళ్ళలో ఉన్న భగవంతుడిని, అందరిలో ఉన్న భగవంతుడిని వాళ్ళు ఆ జీవుల్ని హింసించడంతో పాటు భగవంతుడిని కూడా అవమానపరుస్తూ నన్ను భగవంతుడు ఏమన్నారు, అసూయ గల నిజమైన ధర్మమును దూషింతురు. అందరిలో ఉన్న నన్ను అవమానిస్తూ ఆ అసలైన ధర్మాన్ని దూషిస్తూ ఉంటారని హిరణ్యకశిపుడు, రావణాసురుడు, కంసుడు ఇలాంటి రాక్షస లక్షణం ఉన్న వాళ్ళందరూ కూడా భగవంతుణ్ణి అందరిలో ఉంటాడు, వాళ్ళలో ఉన్నా కూడా వాళ్ళకి దూషిస్తూ ఉంటారని ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. ఈరోజు 19వ శ్లోకం చూద్దాం. తానహం ద్విజతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యాజా శ్రమసుబానా సురేష్వేవాయోనిషు. అసూయ కలిగినట్టు, క్రూరులైనట్టు, నరాధములైనట్టు వారిని వివిధ అసుర జన్మలనడి సంసార సాగరం నేను శాశ్వతంగా పడదోయచున్నాను. ఎలాంటి రాక్షస లక్షణం ఉన్న వాళ్ళకి క్రూరులు, అసూయపరులు, ఎవరన్నా గొప్ప వ్యక్తులైతే సహించలేరు వాళ్ళు. నరాధం, నరములో మదము అధము ఎక్కి ఉన్న వ్యక్తుల్ని వివిధ అసుర జన్మల్లో, వివిధ రాక్షస జన్మల్లో పడవేస్తూ ఉంటాను. శాశ్వతంగా వాళ్ళందరినీ కూడా అలాంటి రాక్షస లక్షణం ఉన్న జన్మల్లో పడేస్తూ ఉంటారు. హింసించే రాక్షసులు అంటే వాళ్ళు హింసించుకుంటూ ఉంటారు, అందరిని హింసిస్తూ ఉంటారు. ఉదాహరణకి మనకి ఆ అరణ్యంలో ఉండే నక్సలైట్లు కానీ లేకపోతే ఉగ్రవాదులు కానీ వాళ్ళందరూ కూడా చాలా ఘోరంగా జీవిస్తారు. వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు, నేర్చుకునేటప్పుడు అట్లా లోకం నాశనం చేయాలని ఆ భయంకరమైన శిక్షణ పొంది ఘోరంగా ఉంటుంది వాళ్ళంతా కూడా. రాక్షసులు తపస్సులు కానీ, వాళ్ళు చేసే యజ్ఞాలు కానీ వాళ్ళన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. అట్లా జన్మ జన్మకు ఈ రాక్షస లక్షణం ఉన్న వాళ్ళని భగవంతుడు అలాంటి కిరాతక లక్షణాల్లోకి వేస్తూ ఉంటారు. హరే కృష్ణ.
శాశ్వతమైన సంసార సాగరంలో పడేస్తాడు. ఈ సంసారంలో పడిన వ్యక్తి ఎప్పుడూ కూడా సుఖంగా శాంతంగా ఉండలేరు, అల్లాడిపోతూ ఉంటాడు ప్రతిరోజు. సంసారము దుఃఖంతో దుఃఖమైన సంసారంలో కృష్ణుడు పడేస్తారు. సముద్రమైన ఎప్పుడోసారి ఎవరొకరు వచ్చి రక్షిస్తారని ఉంటుంది. కానీ ఈ సంసారంలో పడిన వ్యక్తికి ఎవరు కూడా ఎప్పుడూ రక్షించలేరు అని భగవంతుడు ఈ సంసారమైన ఘోర సంసారమైన నరకంలో పడవేస్తారని కృష్ణుడు చెప్పారు. హరే కృష్ణ. భక్తులందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ మంచి భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు భగవద్గీత శాస్త్రం గురించి తెలుసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, శ్రీల ప్రభుపాదికి, అనంతకోటి వైష్ణవ బంధుకి జయ. హరే కృష్ణ.